ఇంకా చాలులే, పిల్ల తడుచుకుంటుంది.
ఇది ఇక్కడైతే ఉల్లిపాయ కోడిగుడ్డు కర్రీ అయితే చేస్తున్నానండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకున్నాను. గిన్నె పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. ఆయిల్ అయితే పోసుకున్న తర్వాత ఆయిల్ అయితే మంచిగా హీట్ అవ్వాలి. సరే అండి, ఆయిల్ అయితే పోసుకున్నాం కదా, కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాం.
Mummy mummy mummy
అలానే దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకుందాం. దీంట్లో కరివేపాకు కూడా వేస్తున్నాను.
మమ్మీ దాచుకున్నా.
ఇవంతా బాగా వేగాలండి. దీంట్లోనే కొంచెం పసుపు అయితే వేసుకుందాం. ఈ ఆనియన్ పచ్చిమిర్చి అయితే బాగా పచ్చిమిర్చి వేగింది కదా, దీంట్లోకి అయితే ఎగ్స్ అయితే పగలగొట్టుకొని వేసుకుందాం. వేసిన వెంటనే కలపకూడదండి, ఎందుకంటే చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి కదా. పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఇదంతా ఒకసారి కలుపుకుందాం. దీంట్లోనే కొంచెం ఉప్పు అయితే వేసుకుందాం.
ఇవంతా వేగిపోయింది కదండి, దీంట్లోకి అయితే ఈ ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. ఈ ఆనియన్ అయితే బాగా వేగాలి.
హాయ్.
అయితే బాగా వేగాలి. మూత పెట్టుకొని అయితే ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకుందాం.
ఇంకా చాలు, లేకపోతే పిల్ల దడుచుకుంటుంది. పెట్టనా ఇది యూట్యూబ్లో? మరి పెడతాలే ఉండు. ఏం తింటున్నావమ్మా?
ఉప్పు కాయలు.
ఆ?
ఉప్పు.
ఉప్పా?
కాదు
డాడీ. కాలు కాయ.
ఒకసారి ఒకసారి అయితే మూత తీసుకొని చూద్దాం. సరేనండి, ఇది ఆనియన్స్ కూడా వేగిపోయినాయి. దీంట్లోకి అయితే సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. దీంట్లో చూద్దాం, కారం అయితే వేస్తున్నాను. అలానే ఇందాకలైతే కొంచెం ఉప్పు వేసుకున్నాను కదా, ఇప్పుడైతే కొంచెం వేసుకుంటున్నాను. దీంట్లోనే కొంచెం మెంతిపిండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం.
ఓలమ్మా.
ఉప్పు కారం అలానే మసాలా పిండి అయితే వేసుకున్నాం కదండి. కొంచెం సేపు అయితే మగ్గించుకుందాం. కారం అనేది పచ్చివాసన పోయేంత వరకు అయితే మగ్గించుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఉప్పు కారం అయితే వేసుకున్నాం కదా, ఒకసారి అయితే తీసి కలుపుకుందాం. సరేనండి, ఇదైతే బాగా మగ్గిపోయింది కదా, దీంట్లోకి అయితే కొత్తిమీర అయితే వేస్తున్నాను. సరేనండి, కర్రీ అయితే అయిపోయింది. ఓకేనండి, thank you for watching. Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye. Bye bye.
Bye bye.